ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆయన లేఖనం సెలవిస్తుంది. మత్తయి సువార్త 28వ వచనంలో, 11వ అధ్యాయం 28లో. కాబట్టి ప్రయాసపడుతున్న సమస్త జనులారా అనగా అందరినీ పిలుస్తా ఉన్నాడు యేసయ్య. ప్రతి జాతిని, వర్గాలందరినీ పిలుస్తున్న దేవుడు విశ్రాంతిని ఇవ్వడానికి పిలుస్తా ఉన్నాడు. దేంట్లో విశ్రాంతిని ఇస్తా ఉన్నాడు అంటే పాపము నుంచి విశ్రాంతి, నిత్య నరకము నుంచి విశ్రాంతి దేవుడు ఇవ్వడానికి మరి అందరినీ పిలుస్తా ఉన్నాడు. అందరినీ కూడా ప్రభు చెంతకు రమ్మని పిలుస్తా ఉన్నాడు. ఎందుకు పిలుస్తా ఉన్నాడంటే ఈ పాపము నుంచి విడిపించడానికై, నిత్య నరకము తప్పించడానికై, నీ కుటుంబంలో మనశ్శాంతిని ఇవ్వడానికై ప్రభు పిలుస్తా ఉన్నాడు. కాబట్టి సహోదరుడా, సహోదరి, ఈ లోకము నీది కాదు. నీ వెంట రెండు వస్తా ఉన్నవి. ఒకటి నీ పాపం వస్తుంది, రెండవది నమ్ముకుంటే నీతో రక్షణ వస్తా ఉన్నది. కాబట్టి ఆలోచించుకో, ప్రభు సన్నిధికి రా, మారు మనసు పొంది రక్షణ పొందమని ప్రభు పేరిట వేడుకుంటే మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.